నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో 2 లక్షల రుణమాఫీ చేయడం మహా గొప్ప విషయం. ఇప్పుడు ఒకే దఫాలో లక్ష రుణమాఫీ చేశారు. ఆగస్టు 15 నాటికి 2 లక్షల రుణమాఫీ చేస్తారని రాష్ట్ర agro industry corporation chairman Kasula Balaraju, MLA Pocharam Srinivas Reddy తెలియజేస్తూ ముఖ్యమంత్రి ఫోటోను పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో అంజిరెడ్డి, పోచారం భాస్కర్ రెడ్డి, కిష్టారెడ్డి, జంగం గంగాధర్, సురేష్, వివిధ కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఇక్కడ వచ్చినటువంటి కార్యకర్తలకు నమస్కారాలు తెలుపుతూ మరి నేను ముగిస్తున్నాను.
జిల్లా రైతు సమన్వయ మా ప్రభుత్వం వస్తే 2 లక్షల రుణం మాఫీ చేస్తామని మే 5, 2023 నాడు ప్రకటించారు వరంగల్లో. వారు ప్రకటించినటువంటి దానికి ఆధారంగా అధిష్టాన వర్గం తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి మన గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గ సభ్యులంతా కలిసి ఈరోజు 2 లక్షల వరకు రుణమాఫీ చేసినటువంటి సంఘటన చాలా గొప్ప సంఘటన, మనకు పండుగ సంఘటన, ఒక సంబరాలు చేసుకున్నటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటే అందుకే వచ్చిందని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఇంతకుముందే మన చైర్మన్ గారు అన్నట్టుగా ఇప్పుడు దేశాయిపేట పోవాలి, దురికి పోవాలి, ఆయన బీర్కూరు పోవాలి, నేను వర్ని పోవాలి, చందూరు పోవాలి, ఆయన భాస్కర్ రెడ్డి రుద్రూరు పోవాలి. అన్ని చోట్ల జరుగుతూ ఉన్నాయి సంబరాలు. ఇవి ఎక్కడికక్కడ జరుగుతూ ఉన్నాయి. అక్కడ వారు ఇక్కడికి వస్తారు, ఇక్కడ అక్కడ పోతలేదు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ సంబరాలతో పాటు వీడియో కాన్ఫరెన్స్ మనకు దేశాయిపేటలో ఉంది. మొత్తం రాష్ట్రం మొత్తం మీద 500, మొత్తం 2600 రైతు వేదికలు ఉంటే.